నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. బలోపేతం చెందుతున్న అంతర్జాతీయ శనగలు భారత్ పాకిస్తాన్ మధ్య ఉత్కంఠ నెలకొన్న తర్వాత విదేశీ ఎగుమతి వ్యాపారులు ధరలు పెంచి ప్రతిపాదిస్తున్నందున దేశీయ మార్కెట్లో పప్పు మిల్లర్లు మరియు వ్యాపారులలో అప్రమత్తత పెరిగినందున గత వారం ధరలు బలోపేతం చెందాయి. ముంబై ఓడరేవు వద్ద గత వారం టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు రెండు వందల యాభై పెరిగి ఐదు వేల ఎనిమిది వందల యాభై, సూడాన్ శనగలు ఆరు వేల ఐదు వందల యాభై, ఆస్ట్రేలియా సరుకు ఆరు వేల ఇరవై ఐదు, ముంద్రా ఓడరేవు వద్ద ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని అకల్కోట్, గదగ్, హూబ్లీ, రాయచూర్ ప్రాంతాల అన్ని మార్కెట్లో కలిసి నాలుగు వేల బస్తాల శనగల రాబడిపై స్థానికంగా నాలుగు వేలు నుండి నాలుగు వేల రెండు వందలు, నాణ్యమైన సరుకు ఐదు వేల తొమ్మిది వందలు నుండి ఆరు వేలు, విరుద్ నగర్, ఈరోడ్ డెలివరీ ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద పన్నెండు వాహనాల శనగలు రాబడిపై రాజస్థాన్ సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఇరవై ఐదు నుండి ఆరు వేల యాభై, మహారాష్ట్రలోని అకోలాలో ప్రతిరోజు ఏడు వేల బస్తాల రాకపై ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల నూట యాభై, అమరావతి, లాతూర్, సోలాపూర్ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో పదివేల బస్తాల రాకపై మిల్లు రకం శనగలు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేలు, అన్నిగిరి ఐదు వేల తొమ్మిది వందలు నుండి ఆరు వేల ఒక వంద, దాహాద్లో ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల ఆరు వందల యాభై మరియు మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి ఇరవై రెండు వేల బస్తాల రాకపై ఐదు వేలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, హర్దాలో కాబూలీ శనగలు వి టూ రకం మూడు వేల బస్తాల రాకపై ఆరు వేలు నుండి ఆరు వేల ఆరు వందల యాభై మరియు రెండు వందల యాభై బస్తాల డాలర్ శనగలు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేల మూడు వందలు ప్రతి క్విటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని కోటా, బారన్, కిషన్గఢ్, బికనీర్ ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ఇరవై వేల బస్తాల రాకపై శనగలు రాబడిపై ఐదు వేలు నుండి ఐదు వేల నాలుగు వందలు మరియు గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ఇరవై వేల బస్తాల రాకపై ఐదు వేలు నుండి ఐదు వేల నాలుగు వందలు, ఉత్తరప్రదేశ్లోని ఘాన్సీ, లలిత్పూర్లో ఐదు వేల నాలుగు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందల యాభై మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు, ఒంగోలు ప్రాంతాలలో జజే శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల యాభై, కాక్ టు కాబూలీ శనగలు ఆరు వేల ఎనిమిది వందలు, డాలర్ శనగలు తొమ్మిది వేలు, ఇండోర్లో కాబూలీ శనగలు నలభై నుండి నలభై రెండు కౌంట్ పదకొండు వేల ఎనిమిది వందలు, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదకొండు వేల ఆరు వందల యాభై, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదకొండు వేల మూడు వందల యాభై, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ పదకొండు వేల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.